డ్రై డే లో భాగంగా వివిధ ప్రాంతాలను తనిఖీ చేసిన కలెక్టర్ దోమలు వ్యాప్తి చెందకుండా డెంగ్యూ పాజిటివ్ వచ్చిన పరిసరాలతో పాటు ఫీవర్ సర్వే చేయించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అధికారులను ఆదేశించారు. డ్రై డే లో భాగంగా జిల్లాలోని కొత్తకోట, మదనాపురం మండల కేంద్రాలలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు వివిధ గ్రామాలలో పర్యటించి పారిశుధ్యానికి సంబంధించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య శాఖ ప్రోగ్రాం అధికారి doctor Sainath Reddy, doctor Pravalika, Kothakota municipal commissioner Suryakumar, tahsildar Bal Reddy, Madanapuram tahsildar Abraham Lincoln, ఎంపీడీఓలు తదితరులు పాల్గొన్నారు.
పాజిటివ్ వచ్చినా ఎనిమిది కేసులు నాకు అడ్రస్ ఎక్కడ ఉంది? పేషెంట్ ట్రీట్ అయిపోయారు, పేషెంట్ లేకపోతే ఏంటిదండి? దోమ అయితే ఉంటుంది కదా. ఏం చేస్తారు?
ఇంకా ఈ రోజు వస్తుంది సార్ రిపోర్ట్.
అంటే పది రోజుల ముందు వచ్చిందంటున్నారు పాజిటివ్. వాళ్ళకి ఎవరికైనా పాజిటివ్ వచ్చినాయా?
ఒక ఆమెకు మాత్రం జ్వరం వచ్చింది.
మన మున్సిపాలిటీ వాళ్ళు కూడా వచ్చినారండి?
వచ్చినాం సార్, అందరం వచ్చినాం.
పైరిత్రం చేయండి. పైరిత్రం ఉందా లేదా?
అమ్మ, ఇంటి వాళ్ళు ఎక్కడ పోయిండ్రు?
ఇవన్నీ తీసి చేసేయండి.
లేరు, ఎవరు లేరు.
వారానికి ఒకసారి ఖచ్చితంగా కడుక్కోవాలి. పురుగులు పడకుండా చూసుకోవాలి. వర్షాకాలం కాబట్టి నీళ్ళు నిల్వ ఉండొద్దు.
అడుగుతున్నా ఏం పురుగులు వంద వంద చేసిండు సార్, నిన్నైతే వంద చేసిండు.
నరేగాలో పడ్డారండి కదా.
తెరగలి కృష్ణ
ఆ రిపోర్ట్ చేయండి.
మీదే అవుతున్నాయి.
నిన్నటి ఇవి నిన్నటి కదా. సో నిన్న టోటల్ ఈ అమ్మ ఆదర్శ పాఠశాలలో ఏం
Audio Jungle.